వైసీపీ ఆలోచన మారాలి, వైసీపీ స్థితి మారాలి, వైసీపీ వేసే అడుగులు మారాలి అనేదే కొంతమంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నమాట. ఏడాది కాలం అయితే పూర్తయిపోయింది. అయితే వైసీపీ ఇప్పటి వరకు కూడా ఏదో పడికట్టుగానే ముందుకు సాగింది అనేది రెండు వేల పంతొమ్మిది అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ కేవలం సెంటిమెంటు అలాగే సంక్షేమాన్ని నమ్ముకునే ముందుకు సాగింది. ఒక్క ఛాన్స్ అని అప్పుడు అన్నారు, అలాగే నవరత్నాలు అన్నారు. ఈ రెండు కూడా ఒక్క ఛాన్స్ అనేది సక్సెస్ అయిందా, నవరత్నాలు అనే కాన్సెప్ట్ సక్సెస్ అయిందా, లేదంటే రాజన్న బిడ్డకు అవకాశం ఇవ్వాలని చెప్పి జనాలు అనుకోవడం సక్సెస్ అయిందా, ఏది ఏమైనా సంక్షేమం సెంటిమెంటు ఈ రెండు చుట్టూనే ప్రజలు బాగా ఆకర్షితులయ్యారు. ఆ రెండింటి చుట్టూనే మొత్తం రాజకీయం నడిచింది అనేది. సెంటిమెంటు సంక్షేమం అనేవి ఎప్పుడూ కూడా ఎవరి సొత్తు కాదు. ఒకప్పుడు జగన్కి అనుకూలంగా ఉంటే ఆ రెండు అంశాలు ఇప్పుడు మొన్న కూటమి వైపు వచ్చేసినాయి. అయితే ఇక్కడ అసలు విషయం వేరే ఉంటుంది. కానీ అదేంటి అంటే వీళ్ళు చెప్తున్నది స్థితిమంతం అంట. అంటే ఇది మనకి ప్రధాని మోడీలో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. తాను ఒక్కసారి అధికారంలోకి వస్తే ఇక ఆ సీటును కోల్పోకుండా చూసుకోవడంలో ఆయన చాలా స్థితిమంతంగా కనిపిస్తారట. ఎవరు? నరేంద్ర మోడీ. ఇది కేవలం మోడీలో మాత్రమే ఉంది. అందుకే ఆయన గుజరాత్లోను ఇప్పుడు కేంద్రంలోనూ కూడా వరుస విజయాలు దక్కించుకుంటున్నారు. ఆయనకు మాత్రం ఆటుపోట్లు లేవా, విమర్శలు రావా, కక్ష సాధింపు రాజకీయాలు లేవా అంటే ఉంటాయి. ఏ రాజకీయ నాయకుడికైనా ఉంటాయి. ఉండకుండా రాజకీయమే ఉండదు. అవి లేవు అంటే ప్రతిపక్షం లేనట్టు, ప్రత్యర్థి లేనట్టు లెక్క. ఎప్పటికీ ఏది అవసరమో అప్పటికి అది చేయడంలోనే నాయకుడి స్థితిమంతం అనేది కనిపిస్తుంది. ఇప్పుడు చంద్రబాబును చూస్తే అదే కనిపిస్తుంది. అయితే దీనికి మరింత మెరుగులు దిద్దాల్సిన అవసరం ఉంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇక వైసీపీ విషయానికి వస్తే ఈ స్థితిమంతం అనేది ఎక్కడా కనిపించదట. ఏ విషయాన్ని ఎప్పుడు ఎలా వాడుకోవాలి, ఎప్పుడు ఎలా స్పందించాలి అనే విషయంలో వైసీపీ తడబాటు ఎప్పటికీ స్పష్టంగానే కనిపిస్తోందట. అధికారం ఉంటే అద్దాల మేడ అంటారు మహా మహా మహాకవి శ్రీశ్రీ. దీన్ని కాపాడుకోవాలి అంటే, స్థితిమంతం కావాలంటే ఆ దిశగా జగన్ అలాగే వైసీపీలు చాలా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది అనేది. అంటే నరేంద్ర మోడీ లాగా ఆయన అధికారాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే చేయలేదు, ఒక రకంగా ఫెయిల్ అయ్యారని చెప్పాలి. అవి ఆయన కేవలం సంక్షేమాన్ని సెంటిమెంట్నే నమ్ముకున్నారా, అదే ఈసారి బెడిసికొట్టిందా రెండు వేల పంతొమ్మిదిలో కలిసి వచ్చి ఈసారి అనేది ఒకటి. ఈసారి కూడా మళ్ళీ దాన్నే నమ్ముకుంటారా, ఈసారి ఏమన్నా కాస్తంత కొత్తగా ఆలోచించి ప్రజలను ఆకట్టుకునే ప్రయత్నం ఏమన్నా చేస్తారా, లేదంటే అనూహ్యంగా మళ్ళీ అవకాశం ప్రజలే ఇస్తారు అని ఎదురు చూస్తారా, వేచి చూడాలి.